ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు గాను పద్మ అవార్డులు ప్రకటించబడ్డాయి. మొత్తం వచ్చేసి one hundred and thirty nine. దాంట్లో పద్మ విభూషణ్ వచ్చేసి జీరో సెవెన్ అంటే సెవెన్, పద్మభూషణ్ వచ్చేసి వన్ నైన్టీన్ అండ్ పద్మశ్రీ వచ్చి వన్ హండ్రెడ్ అండ్ థర్టీన్. అయితే పద్మ విభూషణ్ పద్మ విభూషణ్ వచ్చేసి ఏడుగురికి వచ్చింది ఫ్రెండ్స్, ఏడుగురికి వచ్చింది కదా. దాంట్లో దువ్వూరి నాగేశ్వరరెడ్డి, జగదీష్ సింగ్ కెహర్ అండ్ రజనీకాంత్ లాకియా అండ్ లక్ష్మీనారాయణ సుబ్రహ్మణ్యం. ఈ విధంగా వీళ్ళు ఆ పద్మ విభూషణ్ కదా, వీళ్ళని ఒక కోడ్ లాగా ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలని నేను చెప్తాను. డీజే సినిమాకి రజనీకాంత్ అండ్ లక్ష్మీనారాయణ వెళ్ళారు. డీజే సినిమాకి రజనీకాంత్ అండ్ లక్ష్మీనారాయణ వెళ్ళారు. డి అంటే దువ్వూరి నాగేశ్వరరెడ్డి, జే అంటే జగదీష్ సింగ్. ఒకటే గుర్తుపెట్టుకోండి, దువ్వూరి నాగేశ్వరరెడ్డి, జగదీష్ సింగ్ అండ్ రజనీకాంత్, అది మీకు పేరులో కనిపిస్తుంది. లక్ష్మీనారాయణ అనేది కూడా పేరులో కనిపిస్తుంది. వీళ్ళు డీజే సినిమాకి రజనీకాంత్ అండ్ లక్ష్మీనారాయణ వెళ్ళారు. వీళ్ళని నాలుగు పాటలకు ఎందుకు, నలుగురికి ఎందుకు డివైడ్ చేశానంటే నేను, వీళ్ళు బ్రతికి ఉన్న వాళ్ళు అంటే బ్రతికి ఉన్న వాళ్ళకి సంబంధించి ఒక్కోడు. ఇంకొకటి చూడండి, ఇక్కడ చనిపోయిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు ఇక్కడ చూ చూపుతున్నాను. వాసుదేవన్ నారాయణ్, ఈయన సాహిత్య అండ్ విద్యకి అండ్ కేరళకు సంబంధించిన వ్యక్తి. ఒసాము సుజుకి వాణిజ్యం, జపాను. ఈ పేర్లను చూస్తేనే గుర్తుపట్టచ్చు. అండ్ శారదా సిన్హా ఆర్ట్ బీహార్. వాసుదేవన్ సుజుకి కార్కొని శారదాకి ఇచ్చారు. వాసుదేవన్ సుజుకి కార్గోని శారదాకి ఇచ్చారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ మరణాంతరం చనిపోయిన తర్వాత వచ్చింది కాబట్టి ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. వీళ్ళు బతుకున్న వాళ్ళు ఎన్ని విధాలుగా డివైడ్ చేశాను, టూ పార్ట్స్ గా సెవెన్ మెంబర్స్ ని, ఒకళ్ళు ఫోర్ అండ్ ఒకళ్ళు త్రీ, ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. ఇవి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఎందుకంటే విభూషణ్ అనేది పద్మ అవార్డ్స్ లో హైయెస్ట్ కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకోవడానికి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ దువ్వూరు నాగేశ్వర రెడ్డి గారు మెడిసిన్ కి సంబంధించి అండ్ తెలంగాణ స్టేట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ జగదీష్ సింగ్ గారు పబ్లిక్ అఫైర్స్ చండీగఢ్. ఇక్కడ వచ్చేసి రజనీకాంత్ లాకి అనేవారు ఆర్ట్ గుజరాత్, లక్ష్మీనారాయణ సుబ్రహ్మణ్యం అనేవాళ్ళు కర్ణాటక ఆర్ట్, గుర్తుపెట్టుకుని ఆర్ట్ కర్ణాటక. ఓకేనా, ఇక్కడ వస్తే ఇతన్ని ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. ఒసాము సుజుకి అనేవారు అది సుజుకి కార్స్ కు సంబంధించింది కాబట్టి వాణిజ్యం అంటే ట్రేడ్ కి సంబంధించింది. వాసుదేవన్ నాయర్, వాసుదేవన్ నాయర్ ఈయన పేరు, ఈయన స్టేట్ ని ఈజీ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. వాసుదేవన్ నారాయణ్ నాయర్ అని అంటే కేరళ పేర్లు ఆ విధంగా ఉంటాయి, సాహిత్యం అండ్ విద్యకి. ఇక్కడ వచ్చేసి శారదా సిన్హా, శారదా సిన్హా ఆర్ట్ అంటే కళలు, బీహార్కి సంబంధించిన వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటికే వీడియో లెంత్ అనుకుంటున్నాను. మీరు చాలా ఈజీ గుర్తుపెట్టుకోవాలి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎంత మ్యాటర్ గుర్తుపెట్టుకున్నది కాదు, అక్కడ మనం మనం ఆ స్మార్ట్ వర్క్ చేయాలి. దానికి సంబంధించి స్మార్ట్ వర్క్ చేస్తే ఈజీగా మనం వాటిని గుర్తుంచుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మనం హార్డ్గా చేయాల్సింది హార్డ్ అండ్ స్మార్ట్ చేయాలి. హార్డ్ అండ్ స్మార్ట్, ఒక కంటెంట్ని ఈజీగా స్మార్ట్గా ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి. వాసుదేవన్ నాయర్ వాసుదేవన్ నాయర్ సుజుకి కార్గోని శారదాకి ఇచ్చారు. వీళ్ళు మరణాంతరం మరణాంతరం. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఇలాంటి వీడియోస్ ఇంకా చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు పద్మ విభూషణ్ చేశాను కదా, నెక్స్ట్ పద్మ భూషణ్ చేస్తాను నైన్టీన్ మెంబర్స్కి. ఈ పద్మశ్రీలో ఇంపార్టెంట్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకి సంబంధించింది మాత్రమే గుర్తుపెట్టుకోండి. నూట పదమూడు వన్ హండ్రెడ్ అండ్ థర్టీన్ గుర్తుపెట్టుకోవటం అనేది ఎవరి వల్ల కాదు కాబట్టి చూడండి. వీటిలో ఏవైతే ఇంపార్టెంట్ ఉంటాయో వాటిని నేను మీకు నెక్స్ట్ వీడియోలో చేస్తాను. దాని ప్రకారం గుర్తుపెట్టుకోండి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. పద్మ అవార్డ్స్ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. రీసెంట్గా జరిగిన ఖేల్ రత్న అవార్డ్స్ కూడా ఇచ్చారు, వాటిని కూడా గుర్తుపెట్టుకోండి. వాటికి కూడా ఒక కోడ్ చేసి నేను చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి. మన దాంట్లో అన్ని ఫ్రీ కంటెంటే ఉంటుంది. చాలా మంది పీడిఎఫ్ పంపండి అన్న, పీడిఎఫ్ పంపండి బ్రో అని చెప్పేసి నాకు మెసేజ్లు పెడుతున్నారు, కామెంట్లు పెడుతున్నారు. కాబట్టి పీడిఎఫ్ నేను పంపిస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం దానికి కొంచెం వర్క్ చేయాల్సి ఉంది నేను. కాబట్టి అది కంప్లీట్ అవ్వగానే నేను ఇస్తాను. ఎవరికి పెయిడ్ పెయిడ్గా ఏది ఉండదు, అన్నీ ఫ్రీనే. మీరు ఆ పీడిఎఫ్ తీసుకున్నంత మాత్రం కాదు, కష్టపడి చదవండి. చదివితే ఇప్పుడు నేను రాశాను కాబట్టి నాకు అవగాహన ఉంటుంది, ఈ విధంగా వస్తుంది, లేకపోతే ఈ రాశాను కాబట్టి నాకు మ్యాక్సిమం గుర్తుంటుంది. మీరు రాయట్లేదు, కనీసం దాన్ని చదవడానికన్నా ఎఫర్ట్ పెట్టండి. లేదు పీడిఎఫ్ నేను పంపించిన తర్వాత మీరు దాన్ని ప్రింట్ తీసుకొని ఒక గదిలో దాన్ని బూజు పట్టేదాకా ఉంచారనుకోండి, దానివల్ల మీకు ఉపయోగం ఉండదు. నా వల్ల ఒక్కళ్ళన్నా జాబ్ కొడితే అదొక సంతోషం. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.